ఏమైనా కొంచెం కనిపిస్తుందా? కొంచెం
కొంచెం కనిపిస్తుంది.
కనిపిస్తాను కనిపిస్తాను.
కనిపిస్తుంది, కనిపిస్తుంది
కనిపిస్తుందండి.
అది వాళ్ళు ఏం చేశారంటే యజ్ఞంలో వాడేటటువంటి పరికరాలన్నీ ఏవైతే ఉంటాయో వాటి ఇమేజెస్ తీసుకుని దాన్ని బార్డర్గా పెట్టారండి. అవి బార్డర్ అంటే విడిగా ఏదో మనం తయారు చేయక్కర్లేదు, ఏదో ఇమాజినేటివ్గా పెట్టాం కాదు. యజ్ఞంలో అంటే పుస్తకం పది కేజీలు బరువు ఉందండి, దాంతో కొట్టుకోవడం కష్టం అవుతుంది. చూస్తాను, ఒక్కసారి ట్రై చేస్తాను పెద్దగా వేరు వేరు మనుషులు ఎవరు లేచారు. సరే, ఏమండి కొంచెం ఒక ఐడియా వస్తుందా, కనిపిస్తుందా అనుకుంటున్నాను.
ఆ! కనిపిస్తుందండి.
కనిపిస్తుంది కనిపిస్తుంది ఐడియా ఉంది.
కనిపించకపోయినా కనిపిస్తే చెప్పండి, చాలా కనిపించకపోయినా కనిపిస్తుంది అనేసేయండి, సంతోషిస్తాను.
లేదు మామయ్య, కనిపిస్తాను.
లేదండి.
కనిపిస్తుంది గురువు.
ఇదే వీడియో నేను స్కాన్ చేసి పెట్టాను, అది ఇందాక ఫైల్ వెంటనే ఓపెన్ అవ్వలేదు. రేపు మళ్ళీ సార్ చూసి ట్రై చేస్తాను. ఓకే, ధన్యవాదాలు.
గురువు గారు ఆ పుస్తకం పేరు ఒకసారి చెప్పండి.
శబ్దవేదం
శబ్ద.
శబ్దవేద.
ఇది ఒక మామూలుగా మనకి ఇంజనీరింగ్లో ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ అని చెప్పి ఇన్స్ట్రుమెంటేషన్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుందండి. ఇన్స్ట్రుమెంటేషన్, ఆ ఇన్స్ట్రుమెంటేషన్ ఈ ఊళ్ళో సైదాబాద్లో ఎక్కడో అక్కడ వాడు ఒకసారి ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చర్ ఇన్స్ట్రుమెంటేషన్ మీద లెక్చర్ ఇమ్మన్నారు. ఇన్స్ట్రుమెంటేషన్ మీద ఇన్స్ట్రుమెంటేషన్ కోసం మనం వెతుక్కోవడం ఎందుకు, ఇప్పుడు చెప్పినటువంటి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఎందుకు చెప్పింది. ఆ బొమ్మలు మనం వెతుక్కోకలే, ఈ పుస్తకం దీన్ని పిక్చర్ని స్కాన్ చేసి బట్టి అక్కడ చూపించేవాడు. వాళ్ళంతా స్టన్ అయ్యారు వాళ్ళు. అయ్యా ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాడుకునేవారు అసలు, ఇంత సాఫిస్టికేటెడ్ ఈవేళ యుగంలో ఇవన్నీ ఎంత ప్రిసైజ్గా వస్తున్నాయో. ఒక డ్రాప్ వేయడానికి వాడేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయండి. అంటే మన పిపెట్టు బ్యూరెట్లో చూడండి, ఒక డ్రాపే పడుతుంటుంది. అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఇది మనకి బేసిస్ కదా. ఇది ఒకటే అని కాదు, ఇంకా ఎన్ని ఉన్నాయో అసలు. ఆకాశంలో ఉన్నటువంటి భాస్కరాచార్య వాడు వాడినటువంటి వాడు ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా నా ఉద్దేశంలో వాడు చూసి ఉంటారండి, వాళ్ళకి తగినట్టు విధంగా తయారు చేసినారు. నేను ఒకసారి చదివాను ఒకసారితో, అంటే ఖగోళంలో ఎలా చూడగలిగారు వాళ్ళు నక్షత్రాలు, ఏళ సూర్యోదయం ఎన్ని గంటలకు వస్తుంది, అన్ని గంటలకు వస్తుంది, అన్ని నిమిషాలతో వస్తుంది, గ్రహణం ఎన్ని గంటలకు వస్తుంది. దానికి వాడు చేసింది ఎలా ఉంది అంటే అండి, మన మేదరాలు చేసేటటువంటి వెదురు బద్దలు ఉంటాయి కదా, ఆ వెదురు బద్ద అంటే పలచగా ఉంటుంది. అది మనకి మన అబ్దుల్గంజ్ బస్ డిపో పక్కనే పేవ్మెంట్ మీద వస్తుంటారు చూడండి, అక్కడంతా మెదరాలే ఉంటుంటారు. ఆ వెదురు బద్ద వంచితే అది గుండ్రంగా ఎలాగసాల వంగుతుంది. దాన్ని సర్క్యులర్గా చేసి రెండు ఒక వెదురు బద్ద సర్కిల్ చేసాడండి. ఇంకో వెదురు బద్ద అదే సైజు తీసుకుని మళ్ళీ అడ్డంగా దానికి, అంటే ఒకటి ఇలా పెడితే ఒకటి అది ఎలా ఏ పక్కన ఒకటి ఇలా పెట్టుకుంటే నాకు అనిపించట్లేదు, వీడియో ఆఫ్లో ఉంది, ఒక్క నిమిషం,
మీ మీ వీడియో కనపట్టలేదండి.
అదే వీడియో ఆఫ్లో ఉంది చెప్తాను.
ఒక వెదురు బద్ద ఇలా గుండ్రంగా చేసాడు అనుకోండి, ఇంకో వెదురు బద్ద దానికి అడ్డంగా చేయడం. ఈ రెండింటితోటి వాడు దాంతో తయారు చేసేటండి వాళ్ళు. ఆకాశం నుండి దానికి మధ్యలో ఇంకోటి, మూడోది ఇంకోటి కోణంగా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఇంకోటి ఫార్టీ ఫైవ్, మొత్తం నాలుగు వెదురు బద్దలతోటి మొత్తం విశ్వాన్ని వాడు చూడగలిగారండి. ఆశ్చర్యం వేస్తుంది. నాలుగు వెదురు బద్దలు, వెదురు బద్దలు అంటే ఐదు రూపాయలు మనకి వేళ ఎక్కడో ఎంత ఎంత ఇచ్చినా చాలా తక్కువ, చిన్నది కదండి, చిన్న అమౌంట్. దాంతో వాళ్ళు విశ్వంతా కట్టి అందులో మళ్ళీ ఒక గ్రహం వెనకాల ఇంకో గ్రహం వస్తుంటే ఎలా వస్తుంది, దీంతో తయారు చేసేటండి ఆయన. ఇవన్నీ కూడా శంకర బాలకృష్ణ దీక్షిత కొంతవరకు వర్ణించాడు. మనం యాక్చువల్లీ ఫండింగ్ చేస్తే ఇది పూర్వం వాడు వాడిన కొంత లిటరేచర్ దొరుకుతుందండి, వాటితో తయారు చేయాలి, ఒక చిన్న ల్యాబ్ పెట్టాలి అసలు. అది ఈవేళ ఉన్న సాఫిస్టికేటెడ్ ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్స్ కంటే కూడా కొంచెం తక్కువే కావచ్చు, కానీ ఆ కాలంలో వాడు చేయగలిగారు వాళ్ళు. ఈవేళ కూడా మన సిద్ధాంతాలు ఆ పంచాంగాలు వాడుకుంటున్నాం మనం. అది ఆల్మోస్ట్ మీకు థర్డ్ డెసిమల్ డిజిట్ వరకు యాక్యురేట్గా ఉన్నాయి, ఫోర్త్ డెసిమల్ డిజిట్లో యాక్యురసీ సరిపోకపోవచ్చేమో అంతే. అలాగా ఇటువంటి మనం పరికరాల ఇన్స్ట్రుమెంటేషన్ మీద ఇవన్నీ సరదాగా అప్పుడు చెప్పాను ఒకసారి, ఆ సందర్భంలో తీసిన ఫోటోలు ఉన్నాయి, చూస్తాను ఎప్పుడో చూసి చూపిస్తాను మీరు. అయ్యా మరి కలుస్తాం అయితే మరి అందరికీ ధన్యవాదాలు. మరొకసారి నిన్న ఎవరెవరైతే క్లాస్కి వచ్చారో వాళ్ళందరికీ మళ్ళీ మరొక్కసారి ధన్యవాదాలండి. కొంతమంది వచ్చారు నిన్న, వాళ్ళందరికీ కూడా
భాగ్యం అండి.
మాకు అదృష్టం కలిగించారు గురువు గారు, మీరు అదృష్టం కలిగించారు మాకు.
చూసారు
రావడం
ఆ క్లాసులో మేము అది ఎంత వినగలగడం
రావడం మా అదృష్టం అండి.
విన్నారా?
గురువు గారు ఆ రికార్డింగ్ మళ్ళీ మాకు షేర్ చేయండి.
వస్తుంది మళ్ళీ మరి
మీకు శతశత వందనాలు చెప్పాలి.
అయ్యో
ఆ క్లాస్ లో మాకు అవకాశం వినే అవకాశం మాకు కల్పించినందుకు.
అదేమిటండి
అది యూట్యూబ్ లో అది ఎలా వస్తుందండి?
మళ్ళీ లింకే మామూలుగా మన ఏ రుద్రభాష ఎలా వస్తుందో అలాగే ఉంది. మీకు పంపిస్తాను, మన గ్రూప్ లో పెడతాను, ఆ లింక్ పెడతాను, వినేవాళ్ళు.
రికార్డ్ అయితే ఒకసారి గ్రూప్ లో పెడితే మళ్ళీ మళ్ళీ మేము వినే అవకాశం వస్తుంది.
ఇది ఏంటంటే మనకి నెక్స్ట్ జనరేషన్ ఎవరికి మనం ఎవరికైనా ఫార్వర్డ్ చేయొచ్చండి, అంటే మోటార్ సబ్జెక్ట్ కదా.
మేము మేము మళ్ళీ విన్నా కూడా వేరే వాళ్ళ కోసం, మా పిల్లలకు అందరికీ తెలియడానికి,
అది అందుకోసం సరదా.
గురువు గారు నేను మళ్ళీ మీరు పంపించినప్పుడు వింటానండి. సారీ, నిన్న శంకర జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి మోతీనగర్ శంకర మఠంలో. ముప్పై ఇరవై ముప్పై ఒకటి రెండో తారీఖు అండి. దానికోసం ఏవో శ్లోకాలు అవి నేర్పుతూ ఉంటే అక్కడికి మూడు రోజులుగా వెళ్తున్నాం.
అన్ని అవసరమేనమ్మా, అన్ని
అనుకుంటానండి.
వినలేకపోయాను.
అన్ని అన్ని సాధ్యం కాదమ్మా, అన్ని నేను అన్ని సాధ్యం కాదు, ఏది వీలైతే చూడడం అంతే. అయ్యా మరి కలుస్తాను అయితే అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం గురువుగారు.
రీసెర్చ్ చేసిండారు సార్, అసలు అది రాయ అంత ఇది రాయాలంటే కన్నా.
ఏమా ఏంటన్నారు వినపడలేదు. సరే ఉంటానండి మరి.